Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya Fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite Best Price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్గా ట్రెండ్ అవుతుంది. నేను ఒకసారి మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూపిస్తానండి. అంటే బ్లౌజ్ దగ్గర నుంచి చూసేద్దాము. ఒకసారి రెండు పర్లు మీరు చూపించినాను. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఫ్యాబ్రిక్ ఏంటి ఇవన్నీ డీటెయిల్స్ చెప్తానండి నేను తర్వాత. ఇదంతా కూడా జరీ వీవింగేనండి. ఓకే కదా, మొత్తం కూడా బ్లౌజ్ అనేది ఇట్లా ఇచ్చేసాడు. మనం ఓన్గా మనం ఏంటంటే డిజైనర్ పీస్ లాగా వాడే ఇచ్చేసాడు అనమాట. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఈ సారీ డిజైన్కి ఈ బ్లౌజ్ అయితే సూపర్గా సెట్ అవుతుంది. ఇదిగోండి, hands, back part, front part మొత్తం కూడా వాడే ఇచ్చేసాడు. నెక్స్ట్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి మనకి కొద్దిగా ఇదిగోండి ఒక హాఫ్ మీటర్ వరకు మనకి ప్లేన్ వస్తుంది. ఆ ప్లేన్ కూడా రాకుండా లైన్స్ ఇచ్చేసాడండి. ప్రతి ఒక్క శారీకి శారీ డిజైన్ బట్టి ప్లేన్ కానీ లైన్స్ కానీ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా శారీ డిజైన్ అండి. అలాగే వచ్చేసి పైన అయితే బోర్డర్ చూడండి, పైన బోర్డర్ వచ్చి ఓన్లీ మనకి ఎక్కడి వరకు ఉంటుందంటే షోల్డర్ వరకు మాత్రమే ఉంటుంది. కింద పార్ట్లో ఇప్పుడు కింద బార్డర్ ఇవ్వట్లేదండి, ఎందుకంటే వెయిట్ వస్తుంది ఒకటినండి, గుచ్చుకుంటుంది అనమాట. మనము లోపల ప్రెస్ చేసుకుంటే గుచ్చుకుంటుంటుంది. అందుకని చెప్పని బెనారస్ శారీస్ వెయిట్కి కూడా ఇవ్వడం లేదు. అలాగే ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది మొత్తం ఇది శారీ ఓవరాల్గా లుక్. ఇది మొత్తం జరీ వీవింగ్ ఏనండి, ప్రింట్ అనుకోవద్దు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ప్రింట్ వస్తుంది, మీరు ప్రింట్ అనుకునేరు, ఇది ప్రింట్ కాదు, జరీ వీవింగ్. జరీ వీవింగ్లో కూడా చూడండి ఫినిషింగ్ ఎలా ఉంటుందంటే ఇది మనకి అచ్చం ప్రింట్ లాగే కనపడుతుంది. అంత మంచి ఫినిషింగ్ తోటి జరీ వీవింగ్ ఉంటుంది. కింద వచ్చేసి మనకి విత్ లేస్ తోటి పైపింగ్తో, అంటే పైపింగ్ లేస్ తోటి మనకి బోర్డర్ కూడా ఉంటుంది. అలాగే వచ్చి పళ్ళు వచ్చి 4 సైడ్స్ వస్తుందండి. ఇట్లాగా ఈ జరీ వీవింగ్ అనేది 4 సైడ్స్ పళ్ళు లాగా ఇచ్చేస్తాడు. ఇది కూడా అంతేనండి. ఈ బోర్డర్ కూడా, ఈ లేస్ బోర్డర్ కూడా వచ్చేసి సేమ్ అనమాట. కింద అయితే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది, పైన షోల్డర్ వరకు ఉంటుంది, పళ్ళుకు 4 సైడ్స్ వచ్చేస్తుంది. ఇందులో చాలా కలర్ చార్ట్, డిజైన్ చార్ట్ ఉందండి, నేను చూపిస్తాను. One by one, one by one చూపించినాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇదొక ప్యాటర్న్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీకు మన కస్టమర్స్ అందరూ కూడా ఎదురు చూసేది సూక్ష్మ లోపాల ఫ్రెషా ఏంటా అని చెప్పని. ఇవన్నీ కూడా ఫ్రెష్ అండి, సూక్ష్మ లోపాలు అయితే కాదు, ఫ్రెష్ శారీస్ అనమాట. ఎటువంటి లోపాలు ఉండవు. అలాగే వచ్చి క్వాలిటీ కూడా చెప్తాను. ఇది వచ్చి శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇది నెమలి కంఠం కలరు, అస్సలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ ఒకసారి చూద్దాం. బ్లౌజ్ దీనికి కూడా డిజైనర్ వేర్ ఇచ్చాడండి. ఓకే, అలాగే స్టార్టింగ్లో కట్టు చెంగులో ప్లేన్ ఇవ్వకుండా లైన్స్ ఇచ్చాడు. నెక్స్ట్ చూద్దాము. అలాగే వచ్చండి, ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాబ్రిక్ పరంగా బెనారస్ అండి. ప్యూర్ బెనారస్లో సెమీ జార్జెట్, జార్జెట్ ఖడి జార్జెట్ అయితే ఒరిజినల్ కాదు, సెమీ జార్జెట్ అండి. దీనికైతే రిచ్ పళ్ళు కూడా ఇచ్చారు. ఈ డిజైన్ బట్టి మనకి పళ్ళూస్ ఉన్నాయండి. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. ఈ డిజైన్కి వచ్చేసి ఓవరాల్ లుక్ ఇది. ఇది పింక్ కలర్ అండి, pink colour combination, light pink అండి, చాలా బాగుంది అనమాట. బేబీ పింక్ కాదు, అలా అని చెప్పని రాణి పింక్ కాదు, ఆనియన్ పింక్ లాగా అనమాట, పింక్ కలర్ కాంబినేషన్. దీనికైతే బుటీ ఇచ్చాడండి. డిజైన్ బట్టి మనకి బ్లౌజ్ అనేది వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్ అండి, చాలా బాగుంటది. సెమీ జార్జెట్ కాబట్టి క్వాలిటీ ఏంటంటే మనకి కడీ జార్జెట్ లాగా ఉండదు, సెమీ జార్జెట్కి తగ్గట్టుగానే ఉంటుందండి. Okay, next one. Next వచ్చేసి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి. అదే డిజైన్ ప్యాటర్న్ లో వైన్ కలర్ కాంబినేషన్. ఇవి ఆల్రెడీ నేను అంతకు ముందు వీడియో పోస్ట్ చేసి ఉన్నానండి, బట్ కాకపోతే కొత్త స్టాక్ వచ్చింది, చాలా మంది అడుగుతున్నారు. సో అందుకని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట, అందుకని చెప్పి నేను మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, ఇవన్నీ సెమీ జార్జెట్స్ అనమాట అండి. క్వాలిటీ వచ్చి సెమీ జార్జెట్ వస్తుంది, కడీ జార్జెట్ అయితే కాదు. కాకపోతే ప్రైజింగ్ మాత్రం చాలా తక్కువ ప్రైజ్లో వస్తుందండి. మనకి లిమిటెడ్ బడ్జెట్లో జార్జెట్స్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళు, ఎక్కువ పెట్టి తీసుకోలేని వాళ్ళ కోసం బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి, ఇది లహరియా ప్యాటర్న్ స్టైల్ వస్తుంది. కానీ లహరియాలో కూడా లైన్స్ రావండి. ఇట్లాగా మనకేంటంటే చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి డిజైన్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. ఓకే, ఇది బ్లౌజ్ చూద్దామండి. శారీ ఓవరాల్ లుక్ ఇది రెడ్ కలర్ కాంబినేషన్. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చండి మనకి, మంచి కలర్ కాంబినేషన్స్ అంటే ఏంటంటే అందరూ అడిగే కలర్ కాంబినేషన్స్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అందులో వచ్చి ఇది ఒక ప్యాటర్న్ అనమాట. ఇవన్నీ కూడా వచ్చేసండి మనకి ఇది శారీ, సారీ ఇది పళ్ళు పాట అండి. శారీ వచ్చేసి పెద్ద పెద్ద బుటీస్ తోటి కంటిన్యూషన్ ఉంటుంది. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది, వర్క్ చాలా నీట్గా ఉంటుందండి. క్వాలిటీ మాత్రం కొంచెం ముతకగా అనిపిస్తుంది, ఎందుకంటే సెమీ జార్జెట్ కదండి, కొంచెం ముతకగా అనిపిస్తుంది అంతేను చూడటానికి. కానీ మనం రోలింగ్ చేయించుకొని ఫినిషింగ్ చేయించుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ప్రస్తుతానికైతే మనం ఏం ఫినిషింగ్ చేయించుకోనక్కర్లేదు, జస్ట్ వాడుకోవచ్చు. ఒక 2 టైమ్స్ వాడుకున్న తర్వాత మాత్రం ఫినిషింగ్ చేయించుకోండి, మంచి లుక్ వస్తుంది అనమాట. Okay, next one green colour combination అండి. ఇవి వాషబుల్ అయితే కాదండి, ఉతుక్కోకూడదు, మనం రోలింగ్ చేయించుకుంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను వాష్ కన్నా కూడా. ఎందుకంటే జార్జెట్ శారీస్ అన్నీ కూడాను మనము రోలింగ్ చేయించుకుంటేనే బాగుంటుందండి. అలాగే వచ్చేసి మీకు ఒరిజినల్సా కాదా అనేది ఎలా కూడా చూసుకోవచ్చు మనం. ఒకసారి బ్లౌజ్ చూపించినానా. ఇది వచ్చేసి bottle green colour combination, blouse part వచ్చి ఇలా ఉంటుందండి. ఒక్కసారి పైన బార్డర్ చూపించినానా, పైన బార్డర్ ఇటు అదే.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇట్లాగా మనకేంటంటే కింద బోర్డర్ వచ్చేసి ఇలాగా బెనారస్ వాటికి మాత్రమే ఇలా వస్తాయండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నమాట. మనం వీటిని యాక్చువల్గా అయితే దీనికైతే ఫినిషింగ్ అక్కర్లేదు కానండి, మనం వీటికి ఫినిషింగ్ చేయించుకోవాలి. ఫినిషింగ్ అంటే ఏం లేదండి, జిగ్జాగ్ చేయించుకోవాలన్నమాట. ఓన్లీ బెనారస్ శారీస్కి మాత్రమే ఎక్కువగా అలా వస్తుందండి. అలా వస్తేనే ఒరిజినల్ అనమాట. అలా రాలేదు అంటే మాత్రం అవి ఒరిజినల్స్ కానట్టేను. కంపల్సరీగా ప్రతి బెనారస్ అంటే ఇప్పుడు వచ్చే రన్కడ కానివ్వండి, గజీ సాటిన్ కానివ్వండి, అలాగే వచ్చేసి కడీ జార్జెస్ కానివ్వండి, ఇంకా అనదర్ గంగోత్రి కానివ్వండి, ఏవైనా బెనారస్ శారీస్ మొత్తం కూడాను అలాగే బెనారస్ శారీస్కి అలా వస్తాయండి. అలా వస్తేనే మనం వాటిని ఫినిషింగ్ చేయించుకోవాలి. కొన్నిటికైతే ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఫినిషింగ్ ఆల్రెడీ వాళ్ళే చేసిస్తున్నారు. ఇదొక డిజైన్ ప్యాటర్న్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్స్. ఈ డిజైన్స్ కొన్ని మాత్రమే మనం ఆల్రెడీ చూస్తున్నామండి, కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఎల్లో కలర్ అండి, హల్దీ ఫంక్షన్స్కి అయితే సూపర్గా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ అనమాట. బ్లౌజ్ కూడా మనం డిజైన్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి, అది పైనుంచే మనకి డిజైన్ చేసి వస్తుందండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి వచ్చేసి 1700. జస్ట్ నేను ఇంకొక చోట కూడా చూసానండి, ఇంకొక షాపులో 2500 సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర ప్రైజింగ్ అయితే మాత్రం చాలా తక్కువ అండి, ఓన్లీ 1100 రూపాయలు మాత్రమే. I mean 1090 plus shipping extra. ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, అసలుకి సూపర్గా ఉంది అసలుకి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, 1090 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అనమాట. బ్లౌజెస్ కూడా చాలా చక్కగా వచ్చినాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇట్లా ఫినిషింగ్ చేయించుకుంటే ఎంత నీట్గా ఉంటుందండి శారీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇందులోనే ఇదే డిజైన్లో వైన్ కలర్ కాంబినేషన్. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళూస్ కూడా చాలా రిచ్ పళ్ళూస్ వచ్చినాయి. అలాగే వచ్చి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, వావ్, సూపర్గా ఉందండి డిజైన్ మాత్రం. ఇది కూడా రెడ్ కలర్ కాంబినేషన్లో, ఇది కొంచెం బ్రిక్ రెడ్ లాగా ఉంది, కానీ చాలా చాలా బాగుంది. కలర్ అయితే మాత్రం చాలా డార్జిలింగ్గా ఉందండి. వీడియోలో ఎలా కనపడుతుందో నాకు అర్థం కావట్లేదు, కానీ చాలా చాలా డార్జిలింగ్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్. డిజైన్ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. దగ్గర నుంచి చూపిస్తాను, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ఇదేంటంటే మనం కొంచెం చేయించుకుంటే బాగుంటుందండి. కొంచెం నలిగినట్టుగా అనిపించినా చేయించుకుంటే మాత్రం ఇంకా మంచి ఫినిషింగ్, గుడ్ ఫినిషింగ్ వస్తుంది. మహారాణి పింక్ అండి. అందులో వచ్చేసి ఇది మనకి ఇది ఒక ప్యాటర్ను. ఇది వచ్చి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ చూద్దాము. ఇట్లా బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. నెక్స్ట్ పింక్ ఆపమ్మ.
ఇది చూడండి, మనకి బాందిని స్టైల్ ఆఫ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ వచ్చేసి బాందిని స్టైల్ ఆఫ్ వస్తుంది. రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అలాగే కింద బార్డర్ కూడా డబుల్ బార్డర్ ఇచ్చాడు చూడండి. ఈ డిజైన్ ఒక్కదానికి మాత్రమే డబుల్ బార్డర్ ఇచ్చాడు. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా వచ్చి బుటీస్తో ఇచ్చేసాడు. మనకి వచ్చేసి లహరియా ప్యాటర్న్, అంటే లహరియా ప్యాటర్న్లోనే ఈ డిజైన్ వచ్చేసి అంటే బాందినీలో వచ్చేటువంటి జరీ వీవింగ్ అండి. ఈ డిజైన్స్ ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ మనకి బాందినీలోనే వస్తాయి. నెక్స్ట్ ఇందులోనే ఇదే కాంబినేషన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ నేను 1500 పైన అమ్మానండి. 1590 నేను ఆల్రెడీ సేల్ చేశాను వీడియోస్లో. 1490 అట్లా ఎక్కువ కాస్ట్కి సేల్ చేసినామండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి తక్కువ రేట్కి వచ్చినాయి కాబట్టి తక్కువకి ఇస్తున్నానండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి, కొంచెం ఫాస్ట్గా పెట్టినాను. ఇది వచ్చేసి నెమలికంఠం కలర్ అండి. నెమలికంఠం కలర్లో కూడా చాలా క్లాసీగా ఉంది. కల్నేత కలర్ అనమాట, డబల్ కలరు. ఇది వచ్చి పళ్ళు అండి. అలాగే శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా ఉందండి. ఈ ప్యాటర్న్కి బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్, మహారాణి పింక్ అండి. మహారాణి పింక్లో కూడా డిజైన్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీస్తో వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది ఒక డిజైను ఒకసారి చూద్దాము. ఇవి లోకల్లో కూడా స్టాక్ వచ్చాకండి, లోకల్లో కూడా చాలా సారీస్ సేల్ చేశానండి. అందుకని కొంచెం కలర్ కాంబినేషన్స్ తక్కువ. అంటే ఏంటంటే ఇప్పుడు ఇది ఈ డిజైన్ ఉందండి, ఇందులో 6 కలర్ కాంబినేషన్స్ అలా వచ్చినాయి అనమాట. ఒకటి రెండు అయితే అయిపోయినాయి అనమాట. అంటే ఒక్కొక్క కలర్ కాంబినేషన్ లోకల్లో సేల్ చేశాము. ఇది పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీ అంతా కూడా ఇక్కడ మీకు డిజైన్ కనపడుతుందో లేదో ఇట్లాగా ఈ ప్యాటర్న్ లో శారీ అనేది రన్ అవుతుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసేమో bottle green colour combination. Design అయితే మాత్రం సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి శారీ ప్యాటర్న్, పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎల్లో శారీకి కూడా ఇదే ప్యాటర్న్ వస్తుందండి. ఇప్పుడు చూపించిన దీనికి ముందు బిఫోర్ చూపించిన ఎల్లో శారీస్కి ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ అండి. కాకపోతే ఏంటంటే మనకి డార్క్ కలర్ అయ్యేసరికి మనకి ఏంటంటే బాగా కనపడుతుంది. నెక్స్ట్ ఇదే కాంబినేషన్లో రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ ఇంకా అదిరిపోయింది. కొంచెం డిజైన్ మార్పు ఉందండి ఇందాక చూపించిన దానికి దీనికి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, సారీ ఓవరాల్ లుక్ ఇదండి. అసలు ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే అన్ని బెస్ట్, the best colours అండి. ఎల్లో, రెడ్, పింక్, అలాగే వచ్చి నెమలికంఠం కలరు, అలాగే వైన్ కలర్ కాంబినేషన్, అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా సూపర్ అండి. ఆనియన్ పింక్ షేడ్ అండి. ఆనియన్ పింక్ షేడ్ ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ బాగుంది, చాలా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఓవరాల్ లుక్ ఇదనమాట. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. అండ్ డిజైన్ బట్టే మనకు పళ్ళు ఇస్తున్నాడు. బ్లౌజ్ కూడా డిజైన్ బట్టే వస్తుంది. ఈ డిజైన్కి ఈ బ్లౌజ్ అయితే మాత్రం super. Next wine colour combination అండి. వైన్ కలర్ కాంబినేషన్లో కూడా హెవీ ప్యాటర్న్ అనమాట. ఇది హెవీ ప్యాటర్న్.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. నేను కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్ అవన్నీ కూడా నేను సేవ్ చేసి పెట్టుకున్నానండి. ఒకసారి ప్రైజింగ్ చూసాను, చాలా చాలా కాస్ట్ అమ్ముతున్నారు. 1700 నుంచి 2500 అమ్ముతున్నారండి. కాకపోతే 700కి 800కి కూడా ఈ టైప్ ఆఫ్ మనకు తగులుతున్నాయి. ఒక్కసారి చూడండి, కింద నోటీస్లో చూడండి, ఫాయిల్ ప్రింట్ అని మెన్షన్ చేసి ఉంటుంది. మీరు అది చూసుకోకుండా గబుక్కున ఆర్డర్ చేసుకున్నారంటే బుక్ అయిపోయినట్టే. దానికి తోడు ఏంటంటే ఈ క్లాత్ మీద వచ్చే ఫాయిల్ ప్రింట్ ఎక్కువ రోజులు కూడా నిలబడదనమాట. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పాట అండి. ఇదంతా కూడా ఓవరాల్ గా శారీ లుక్. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా బ్లౌజ్ ప్యాటర్న్ అండి. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా అదిరిపోయిందండి, సూపర్ గా ఉంది. నెక్స్ట్ అండ్ లాస్ట్ అండి, last but not least pink colour combination, heavy pattern అండి. నాకు కొంచెం క్లారిటీగా పెట్టండి స్క్రీన్ షాట్లు మాత్రము. అలాగే వచ్చేసి ఇది వచ్చి శారీ ఓవరాల్ గా బ్లౌజ్ ప్యాటర్న్ అండి, సారీ పళ్ళు ప్యాటర్న్, శారీ ప్యాటర్న్. ఒక్కసారి బ్లౌజ్ చూద్దాము. ఓకే, నన్ను 1 by 1 1 by 1 టక్ టక్ మన పైనుంచి పైన ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తీసేసే కలర్ కాంబినేషన్స్ వాళ్ళకి మనకి అంటే స్క్రీన్ షాట్స్కి ఈజీగా. ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసేమో రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది వైన్ కలర్ కాంబినేషన్ అండి. అంటే కొంతమంది కలర్స్ అడుగుతున్నారు, పేస్టల్ కలర్స్ అయితే చెప్పలేమండి, కొన్ని మాకు కూడా తెలియదు, తెలిసినవి అయితే చెప్పగలను. ఇది ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి, మంచి ట్రెండింగ్లో ఉన్న కలరు. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. కొంచెం స్క్రీన్ షాట్ ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసండి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషను. Okay, ఇది వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ కూడా మెహందీకి సారీ హల్దీకి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మాత్రము పింక్ కలర్ అండి, మహారాణి పింక్ అనమాట. పింక్లో కూడా హాట్ పింక్ కాదు, మహారాణి పింక్. నెక్స్ట్ వచ్చి ఇది నెమలికంఠం కలర్ అండి. నెమలికంఠం కలర్లో ఇది డబుల్ షేడ్ లాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ మహారాణి పింక్ అండి. ఇది బాందిని స్టైల్ ప్యాటర్న్ వస్తుంది. ఇందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మహారాణి పింకేనండి. ఇది కూడా మంచి పింక్ అనమాట. ఓన్లీ పట్టు సారీస్లో వచ్చే పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి రెడ్ కలర్లో కూడా కొంచెం లైట్ బ్రిక్ షేడ్ మిక్స్ అయినటువంటి రెడ్ కలర్ కాంబినేషన్. కానీ కలర్ మాత్రం అద్దరిపోయింది, డిజైన్ కూడా సూపర్గా ఉందండి, మంచి క్లాసీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్. తర్వాత వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ ప్యాటర్న్ కూడా చాలా క్లాసీగా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదే ప్యాటర్న్లో రెడ్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది, yellow and red colour combination. కాకపోతే ఒక్కటండి, దయచేసి పెండింగ్ పెట్టద్దండి, ఆర్డర్ పెండింగ్ పెట్టద్దు. ఇది వచ్చేసి bottle green colour combination. Next one వచ్చేసండి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం.
నెక్స్ట్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అలాగే వచ్చి ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి. Next onion pink colour combination. అలాగే నెమలి కంఠం కలర్ అండి. అస్సలు మామూలుగా లేదండి. విడిగా అయితే ఇంకా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది విడిగా. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.